నెలలు తిరగకుండానే రాయలసీమలో రెండో సభ నిర్వహించామని ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు అన్నారు. రాయలసీమ భవిష్యత్తుకు స్వర్గీయ ఎన్టీఆర్ పునాది వేస్తే వాటి ఫలితాలు, ఫలాలు చంద్రబాబు ఇస్తున్నారని చెప్పారు. అనంతపురం జిల్లా దశ తిరగనుందని కాలవ శ్రీనివాసులు తెలిపారు.
కేంద్ర ప్రభుత్వ సహకారంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈరోజు అభివృద్ధి చేయబోతా ఉన్నారు. సత్యసాయి జిల్లాలో అనేక కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించిన అనుబంధ పరిశ్రమలు రాబోతూ ఉన్నాయి. ఇవన్నీ కేంద్రంలో రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కారు ఉండడం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి సహకారం అండదండ ఉండడం వల్ల చంద్రబాబు నాయుడు గారు తనకున్న పాలనా అనుభవంతో, పరిపాలనా సామర్థ్యంతో రాయలసీమ పైన ప్రత్యేక దృష్టి పెట్టి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయగలుగుతూ ఉన్నారు. అందుకనే అంత జనం చంద్రబాబు నాయుడు గారిని చూడ్డానికి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ మాధవ్ గారు చెప్పే మాటలు వినడానికి ఉత్సాహం చూపించారు. అది స్వచ్ఛందంగా వచ్చిన ఉత్సాహం. ప్రజల్లో ఈ ప్రభుత్వం పైన పెళ్ళబుకుతున్న ప్ర అభిమానానికి నిదర్శనం నిన్నటి సభ. ఆషామాషిగా అంతమంది రారు. అధికారంలో ఉన్నప్పుడు అనేక ఇబ్బందులు ఉంటాయి. ప్రజలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాట స్ఫూర్తి ఉంటుంది. అధికారంలో ఉన్నప్పుడు మందే ప్రభుత్వం అనే భావన ఉంటుంది. కానీ ఆ ఉత్సాహం చూస్తూ ఉంటే వాళ్ళకి మేమందరం కూడా చేతులెత్తి నమస్కారాలు చేయాల్సిన అవసరం ఉంది. అన్ని లక్షల మంది బస్సు టాపుల పైన, లారీల్లోనూ వచ్చి సభ ప్రారంభం నుంచి మేము ఒకటి యాభై ఆరు నిమిషాలకు సభ ప్రారంభం చేశాం. మధ్యాహ్నం, మిట్ట మధ్యాహ్నం విపరీతమైన ఎండ ఉండి మొదట్లో, మళ్ళీ ప్రకృతి కూడా సహకరించింది. సాయంత్రం చంద్రబాబు నాయుడు గారి చివరి మాట పూర్తయ్యేంత వరకు ఒక్కరంటే ఒక్కరు కూడా లేలేదు. అది అనంతపురం జిల్లా ప్రజలకు చంద్రబాబు నాయుడు గారి పట్ల ఉన్న అవ్యాజ్యమైన ప్రేమకు నిదర్శనం. బట్ ఇవన్నీ ఊరికే రాలేదు. చంద్రబాబు నాయుడు గారు పదిహేను నెలల కాలంలో కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో చేసిన కార్యక్రమాలు, పల్లెల్లో ఒకే రోజు మొత్తం అన్ని పంచాయతీల్లో సభలు పెట్టి వేల కోట్ల రూపాయలు పల్లె పండుగ పేరుతో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాడు పవన్ కళ్యాణ్ గారు.
కేంద్రము అమరావతి, పోలవరంతో పాటు ఆగిపోయిన అనేక కేంద్ర ప్రాయోజిత పథకాలకు నిధులు ఇస్తూ ఉంది. ఈరోజు శాస్కి పేరుతో నిర్మలా సీతారామన్ గారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో వేల కోట్ల రూపాయల డబ్బులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇస్తూ ఉంది. ఇన్ని డబ్బులు కేంద్రం నుంచి వస్తూ ఉన్నాయి కాబట్టి వెంటిలేటర్ పైన ఉన్న ఈ ఆర్థిక వ్యవస్థను మనం మళ్ళీ గాడిలో పెట్టగలిగినాం. అందుకనే చంద్రబాబు నాయుడు గారి వల్లనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, చంద్రబాబు నాయుడు గారితోనే రాయలసీమకు ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుంది అనే దృఢమైన నమ్మకము, విశ్వాసము ప్రజలకు ఉండడం వల్లనే నిన్నటి సభ నభూతో నభిష్ నభవిష్యత్ రీతిలో ఒక చారిత్రాత్మక ఘట్టంగా జరిగింది. కొంతమంది మిత్రులు అడిగారు, మాకు సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించిన ప్రకటనలు వస్తాయి అని ఎదురు చూశామని. స్పష్టంగా చెప్పాడు, సాగునీటి ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తామని. అట్లాగే ఈ జిల్లాను ప్రత్యేకంగా ఆదుకుంటాం, రాయలసీమ అభివృద్ధికి నా దగ్గర ఒక రోడ్ మ్యాప్ ఉంది, దాన్ని అమలు చేస్తానని స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు నిన్న చెప్పడం జరిగింది. ఆయన మాటలు, ఆయన ఇచ్చిన హామీలు, అట్లాగే ఆయన పదిహేను నెలల కాలంగా చేస్తున్న కార్యక్రమాలు, ఇవన్నీ కూడా ప్రజలకు భవిష్యత్తు పైన ఒక నమ్మకాన్ని కలిగిస్తూ ఉన్నాయి. అందువల్లే అన్ని లక్షల మంది రాగలిగినారు. ఎర్రటి ఎండలో అంతసేపు కూర్చొని నిలబడి మీరందరూ చూశారు. చాలామంది సభకు రాలేని వాళ్ళు రోడ్లపైనే లారీలెక్కి బస్సులెక్కి వింటా ఉన్నారు. ఆ మైకుల్లో వచ్చే మాటలు అంటే ఎంత ఉత్సాహం ఉంటుందో, ఎంత ఆసక్తి ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. అందువల్ల రాయలసీమ గడ్డ తెలుగుదేశం పార్టీ అడ్డాగా మారిందనే దానికి మొన్న జరిగిన కడప సభలు, అట్లాగే ఈరోజు జరిగిన అనంతపురం సూపర్ హిట్ సభలో నిదర్శనాలు. ఈ ఇంత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీకి ఆదరణ వస్తూ ఉందని కుట్రతో కుతంత్రంతో జగన్మోహన్ రెడ్డి ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నాడు. ఐదు సంవత్సరాలు అరాచక పరిపాలన చూసాం. ఈ జిల్లా మనమడిని హంద్రీనీవా కాలువను పదివేల క్యూసెక్కుల సామర్థ్యానికి పెంచుతామని ఇదే కాలేజీ గ్రౌండ్లో మాట చెప్పిన విషయం మనందరికీ తెలుసు. అంతకుముందు రెండు వేల పదిహేడులో ప్రారంభమైన పనులు ఆపేసి మొదటి కాలువ ఆరు వేల క్యూసెక్కులకు పెడతారు, మళ్ళా సమాంతరంగా నాలుగు వేల క్యూసెక్కులతో ఇంకో కాలువ తీస్తానని చెప్పిన వ్యక్తి ఐదు సంవత్సరాల కాలంలో ఐదు వందల కోట్లు కూడా ఆ పథకానికి నిధులు ఇవ్వలేదు. ఆ జరుగుతున్న పనులను ఆపేశాడు. కొత్తగా మళ్ళా పనులు ప్రారంభం చేయలేదు. ఐదేళ్ళు అభివృద్ధిని అటకెక్కించి రాయలసీమను, ముఖ్యంగా అనంతపురం జిల్లాను సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టే రాయలసీమ ప్రజలు లాగి కొట్టారు జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి పార్టీని మొన్నటి ఎన్నికల్లో. అనంతపురం జిల్లాలో పద్నాలుగు పద్నాలుగు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ బీజేపీని గెలిపించారంటేనే జగన్మోహన్ రెడ్డి పైన ఉన్న ప్రజా వ్యతిరేకత, చంద్రబాబు నాయుడు గారు అట్లాగే కూటమి ప్ర కూటమి పైన ఉన్న వాళ్ళకున్న నమ్మకం, ఇవే మొన్నటి ఎన్నికల ఫలితాలు. అందువల్లనే ఈరోజు కూడా పదిహేను మాసాల తర్వాత జరిగిన కార్యక్రమంలో కూడా ఇంత ఉత్సాహం పెల్లుబుకింది ప్రజల నుంచి అంటే దానికి కారణం ప్రజాపాలన, ఒక మంచి ప్రభుత్వ పరిపాలన పైన ప్రజల్లో వ్యక్తమవుతున్న విశ్వాసం, నమ్మకం కారణాలుగా మేము చెప్తా ఉన్నాం. అట్లాగే ఆర్డిటి విషయం కూడా మిత్రులు అడిగారు. ఆర్డిటి విషయం మీకు అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి అసమర్థత కారణంగా, వైసీపీ ఎంపీల స్వార్థపూరిత రాజకీయ ప్రయోజనాల కారణంగా రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ ఆర్డిటికి కష్టాలు మొదలయ్యాయి. అప్పట్లోనే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పార్టీ ఎంపీలు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కేంద్రంతో సంప్రదింపులు జరిపి ఆర్డిటి ఈ జిల్లాలోనూ అట్లాగే రాయలసీమలోనూ ప్రకాశం జిల్లాలోనూ చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, కులాలకు మతాలకు అతీతంగా ఆర్డిటి అందిస్తున్న సేవలపైన కేంద్ర ప్రభుత్వానికి వివరించి ఉంటే ఆర్డిటికి ఈ పరిస్థితి వచ్చేది కాదని మీ అందరికీ నేను మనవి చేస్తాను. తర్వాత ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ రిజెక్ట్ చేసిన తర్వాత అదే లేఖలోనే వాళ్ళు చెప్పారు, మీరు మళ్ళీ కొత్తగా దరఖాస్తు తీసుకో చెయ్యండి ఎఫ్సిఆర్ఏ కని, ఆ కొత్త దరఖాస్తును పరిశీలన చేస్తామని చెప్పారు. ఆ కొత్తగా మళ్ళా దరఖాస్తు చేశారు ఆర్డిటి వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా లేఖ రాసి అమిత్ షా గారిని కలిసి ఆర్డిటి సేవలను వివరించి దీనికి ఖచ్చితంగా ఎఫ్సిఆర్ఏ మళ్ళీ మనం మంజూరు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఆయనతో ఈ వివరాలన్నీ కూడా పంచుకున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అట్లాగే ఈ ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ వ్యవహారాన్ని పర్యవేక్షించడానికి ఇద్దరు ఎంపీలకు బాధ్యత పెట్టింది తెలుగుదేశం కూటమి పార్టీలు. ఒకవైపు లావు శ్రీకృష్ణదేవరాయలు, మరోవైపు సానా సతీష్ గారు, ఇద్దరు కూడా కేంద్ర ప్రభుత్వంతో నిత్యం సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు.
కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఇంకా ఐబీ రిపోర్టు రాని కారణంగా దానిపైన కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదు. మేము మొన్న జిల్లా ఎమ్మెల్యేలు, మా ఎంపీల ఇద్దరి సహకారంతో రామ్మోహన్ నాయుడు గారి నేతృత్వంలో ఒక ప్రతినిధి బృందం వెళ్ళి అమిత్ షా గారిని కలిశాం. ఆయనకు ఈ వివరాలన్నీ కూడా మళ్ళా చెప్పాం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన లేఖ ప్రతిని కూడా మా వినతి పత్రంలో జత చేసి ఇచ్చాం. ఆర్డిటి పట్ల, ఆర్డిటి సేవల పట్ల చంద్రబాబు నాయుడు గారికి కానీ కూటమి పార్టీలకు కానీ నిబద్ధత ఉంది.